హాయ్ ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఒకరి మీద ఒకరు పడిపోతారు కదా లక్ష్మీను విహారీ. ఇక అలా మెల్లిగా లేస్తుండగా ఈలోపు మాత్రం తాలిబొట్టు విహారీ మెడలో చైన్కు తట్టేస్తుంది. అలా వెంటనే తట్టేసరికి విహారీ ఆ తాలిబొట్టు నుంచి చైన్ తీస్తుండగా ఈలోపు రాజ్యం తొంగి చూస్తుంది. నేను ఏం చేయాలనుకున్నానో అదే చేశాను, వీళ్ళిద్దరూ ఒకటయ్యారు, అది చాలు అని చెప్పేసి ఇక రాజ్యం సిగ్గుపడుతూ ఉంటుంది. ఈలోపు విహారీ ఆ చైన్ను తాలిబొట్టు నుంచి తీస్తాడు కదా. విహారీ అలా లేచిన తర్వాత లక్ష్మి మనసులో ఏదో తెలియని అలజడి. ఒక్కసారిగా లక్ష్మి అలా పరుగులు తీసుకుంటూ ఇక వాటర్ దగ్గరికి వెళ్ళిపోతుంది. తులసమ్మకు ఈ విధంగా మొక్కుతూ ఉంటుంది. అమ్మ, నా మనసులో లేనిపోని ఆలోచనలు వస్తున్నాయి, అలా రాకుండా చేయి తల్లి. భర్తగా అని చెప్పేసి విహార్ని అనుకుంటున్నా, కాకపోతే నేను భార్యగా అతనికి సరితూగనమ్మా, ఎలాగైనా సరే ఇక నన్ను అలాంటి ఆలోచన నుంచి విముక్తి కలిగేలా చేయి తల్లి. ఇక విహారి బాబుకు సహస్రమ్మకు పెళ్ళి అని చెప్పేసి అనుకుంటున్నారు, అలా చెప్పేసి నా మనసులో ఎలాంటి భావం లేకుండా నన్ను ఇక నువ్వే చూడాలా తల్లి అని చెప్పేసి తులసి కోటకు మొక్కుతూనే అక్కడ వాటర్ పోసుకుంటూ ఉంటుంది. బిందెతో నీళ్లు నెత్తి మీద పోసుకుంటుండగా ఈలోపు కనకమహాలక్ష్మి అని చెప్పేసి ఇక పిలుచుకుంటూ వస్తూ ఉంటుంది. మరోవైపు ఏంటే అలా నీళ్లు పోసుకుంటున్నావేంటి, అది పట్టపగలు ఇలా నీళ్లు పోసుకోవడం ఏంటి అని చెప్పేసి ఈ విధంగా అడుగుతూ ఉంటుంది. అంటే అమ్మా అది ఏంటే, ఏమన్నా జరిగిందా? ఏ ఏం లేదమ్మా, ఇవాళ అంటే కార్తీక మాసం కదా, తల మీద తలంటి స్నానం చేయలేదు అలా అని చెప్పేసి అందుకే పోసుకుంటున్నామ్మా అని చెప్పేసి కనకమహాలక్ష్మి చెప్తుంటుంది. నిజం చెప్పవే అని చెప్పేసి ఈ విధంగా గౌరీ అడుగుతుంటుంది. ఈ తల్లికి తెలియదానే నీ మనసులో బాధ, అయినా అది చెడేం కాదు కదా, మనసు కోరుకుంది, అది నీ భర్తనే కదా, అలా అని చెప్పేసి నువ్వు ఇలా చేయడం కూడా పొరపాటు ఏం కాదు కదా, మనసు అలా కోరుకున్నంత మాత్రాన అది తప్పు కాదు కదా, మన మనసు ఎలాంటి కోరికనైనా కోరుకుంటుంది, అది భర్త దగ్గరే కదా, అలా అని చెప్పేసి నువ్వేదో నేరం చేసినా చెప్పేసి నువ్వు ఇక్కడికి వచ్చి ఇలా ఒక్కసారిగా నీళ్ళలో మునగడం అదేం తప్పు అని చెప్పేసి ఈ విధంగా అంటుంది. ఒకటి చెప్తున్నానమ్మా విను, భర్త దగ్గర మనం మనసు విప్పి మాట్లాడతాం, అలా అని చెప్పేసి అది తప్పు అనుకోవద్దు. ఇక ఏదైనా మనసు విప్పి మాట్లాడే ప్రతి ఒక్క మాత్రం భర్తకే కదా మన భావం, మన మనసు, మన శరీరం త్యాగం చేసేది అని చెప్పేసి గౌరీ చెప్తుంది. అక్కడి నుంచి వెళ్ళి లక్ష్మి వెళ్ళిపోతుంది కదా. గౌరీ ఇక లక్ష్మి గురించి ఆలోచిస్తుండగా ఈలోపు ఆదికేశవులు గౌరీ అని చెప్పేసి పిలుస్తుండగా పరధ్యానంలో ఉండిపోతాడు. ఏంటి ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదయ్యా. అంటే అమ్మాయి గురించి. ఏంటి అమ్మాయి గురించి? అంటే వాళ్ళకు మూడు రాత్రులు జరిగినాయో లేదో అది ఇక్కడ పెడదామని అనుకుంటూ, ఏంటి అలా మాట్లాడుతున్నావు? అవునయ్యా, అమ్మాయి మోహమాటం అలా అని చెప్పేసి అబ్బాయిని దూరం పెడుతుందో ఏంటో, అందుకే ఈ మూడు రాత్రులు ఇక్కడ జరిపిస్తాం. సర్లేవే, ఇక నీ కోరికను ఎందుకు కాదనలే, ఆ మూడు రాత్రులు ఇక్కడ జరిపిస్తాలే అని చెప్పేసి ఈ విధంగా మాట ఇస్తాడు. మా ఆయన నీ చెప్పిన మాట వింటారు అని పొగడకే అని చెప్పేసి ఆదికేశవులు అంటారు. ఈలోపు ధర్మపురానికి ఇక అందరు కలిసి వస్తారు సహస్ర పెళ్లి బట్టలు తీసుకునడానికి. ఇక అందరూ శారీస్ వేసిన తర్వాత చూస్తుండగా సహస్రకు చీరలు నచ్చపోయేసరికి మరోవైపు యమున ఈ చీర చూడమని చెప్పేసి అంటుండగా, నేను చెప్పాను కదా, మీకు ముందే వార్నింగ్ ఇచ్చాను కదా, మీరు సెలెక్ట్ చేసినవి తీసుకోవాలని ఏం రూల్ కదని చెప్పేసి అంటుండగా అప్పుడు వసుధ అంటుంది, ఎందుకు అంతలా గట్టిగా అరుస్తున్నాం, తను చీర చూడమందని కానీ వెంటనే తీసుకోమని చెప్పేసిందా, అంత రాద్ధాంతం చేయకులే, అయినా ఒక్కటే చెప్తాను యమున, నా కూతురుకు నచ్చినే తీసుకుంటుంది, అంతేకాని ఇక నువ్వు ఇందులో కలిగ చూసుకోకని చెప్పేసి పద్మాక్షి అంటూ ఉంటుంది. అక్క దానికి ఎందుకు ఇంత గొడవ పడడం, పెళ్లి బట్టల కోసం కదా, మీకు నచ్చిన తీసుకో, వదిన ఏమందని మీరు అంతగా రాద్ధాంతం చేస్తున్నారు అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా అప్పుడు అంబిక చూసి చూసినట్టు వదిలేసేయాలి అలా చెప్పేసి గొడవలు అవసరం లేదులే అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా అయినా
ఇది పెద్ద ఊరు, ఇక్కడిక్కడ నేసేటి అన్నీ చాలా బాగుంటాయని చెప్పేసి ఎవరో అన్నారు. అయినా ఇన్ని చీరలలో ఒక్క చీర కూడా కరెక్ట్ లేనే లేదు. అయినా ఇంకా ఇక్కడ ఏదైనా ఉందని చెప్పేసి ఇక చీరలు అతన్ని అడుగుతుండగా, ఇక్కడ ప్రస్తుతం మీకు అర్జెంటుగా నేసే వాళ్ళైతే లేరు, కానీ ఆదికేశవులైతే మీకు నచ్చిన డిజైన్లో వేస్తారు అలా అని చెప్పేసి మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తను వేసిస్తారు, అతనైతే పర్ఫెక్ట్ వర్క్ తొందరగా చేసిస్తాడని చెప్పేసి అంటుండగా అతని ఇల్లు చూపించరా అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా వెంటనే అబ్బాయిని పిలిచి ఆదికేశవులు ఇంటికి తీసుకెళ్లరా వీళ్ళను అని చెప్పేసి అంటుండగా అందరు కలిసి బయటకు వస్తారు. అప్పుడు సహస్ర మనసులో అనుకుంటుంది, బావ ఉంటే బాగుండేది, బావని మిస్ అవుతుందని చెప్పేసి అంటుండగా అంబిక ఆలోచిస్తూ అసలు ఇక విహారీ నిజంగానే ముంబైకి వెళ్ళాడా, ముంబైకి వెళ్ళని చెప్పేసి ఎక్కడికైనా వెళ్ళాడా అని చెప్పేసి ఆలోచిస్తుండగా ఇక ఈలోపు ఆదికేశవుల ఇల్లు చూపించడానికి సైకిల్ తీసుకొని అబ్బాయి వస్తాడు కదా, ఈ సైకిల్ వెనకాల మీరు ఫాలో కాండి అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఇక ఆదికేశవుల ఇంటికి సహస్ర వాళ్ళు వస్తూ ఉంటారు. ఇక మరోవైపు ఏమో విహారీ ఇంట్లో ఉంటారు కదా, బాబు అని చెప్పేసి పంచ పట్టుకొని అందరూ వస్తారు. ఏంటండి అంటే ఈ పంచ మీరు కట్టుకోవాలి, ఈరోజు పూజ కదా. ఏంటి పంచనా, నాకు కట్టుకోవడం రాదు అంటే పంచ కట్టుకుంటే బాగుంటుంది బాబు, పూజలో కూర్చుంటే ఇంకా బాగుంటుంది, ఇది ఆచారం. అవును బాబు, ఇది ఆచారం కాబట్టి ఆ ఆచారంగానే మీరు ఫాలో కావాలని చెప్పేసి బామ్మ అంటుంది. అయినా పంచకట్టులో సిగ్గెందుకు బాబు, కట్టుకోండి, పాయింట్ ఇప్పండి. అదేంటి బాబాయ్ అలా అంటున్నారు, మేమందరం ఇక్కడ ఉన్నాం, అలా ఎందుకు మాట్లాడుతున్నారని చెప్పేసి రాజ్యం అంటుండగా అయ్యో అమ్మ చూసుకోలేదు బాబు, ఇక పంచ కట్టుకోండి అని చెప్పేసి అంటుండగా అయినా అదేంటిరా అమ్మాయి ఉన్నాక మనం ఎందుకు కట్టడం, అయినా అమ్మాయి అబ్బాయికి పంచ కడుతుందిలే, నువ్వు ఆ పంచ తీసుకొచ్చి ఇక మన లక్ష్మికి ఇవ్వు, అమ్మ లక్ష్మి నువ్వు ఈ పంచ మీ ఆయన కట్టు అని చెప్పేసి బామ్మ ఇక ఆదికేశులు గౌరి అందరూ కలిసి బయటికి వెళ్తారు. ఇదిగో మీ ఆయనకు తొందరగా పంచ కట్టి ఇక పూజ కడికి తొందరగా తీసుకొనిరా అని చెప్పేసి బామ్మ అంటుంది. అది కాదు బామ్మ, పంచ కట్టడమా నాకు రాదే అని చెప్పేసి అంటుండగా ఇక మరి మోహం పట్ట పడకు, అయినా పంచకట్టులోనే మజా ఉంటుంది లేవే, ఇప్పుడు మీ మొగుని పట్టుకుంటే ఆ పంచలో ఇంకేదైనా చేయవచ్చులే అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, అమ్మో ఇప్పుడు నేను పంచకట్టడమా, సర్లే పదరా మనం బయటికి వెళ్దాం, ఈలోపు పూజ కార్యక్రమాలన్నీ ఏర్పాట్లు చేద్దాం. లక్ష్మి వాళ్ళ ఆయనకు పంచగట్టి బయటికి తీసుకొని వస్తుంది. పదరా అని చెప్పేసి అందరూ బయటికి వెళ్ళిన తర్వాత ఇగో డోరు వేస్తున్నాను, పంచ మాత్రం కట్టి మా ఆయన మాత్రం తొందరగా తీసుకురావే అని చెప్పేసి బామ్మ వెళ్తుంది. అప్పుడు వెంటనే లక్ష్మి విహారి కాస్త ఇబ్బంది పడుతూ ఉంటారు. లక్ష్మి చేతిలో ఉన్న పంచ తీసుకొని నేను కట్టుకుంటా అని చెప్పేసి అంటుండగా, సరే అంటుండగా ఏంటి ఇలాగే నీ నిలబడ్డావు, అటు తిరుగు ఓ అని చెప్పేసి లక్ష్మి తిరిగి ఉంటుంది కదా. ఇక పాయింట్ విప్పి పంచ కట్టుకునడానికి విహారి నానా తంటాలు పడుతూ ఉంటారు. కానీ పంచ కట్టడం మాత్రం విహారికి రాకపోయేసరికి మళ్ళీ లక్ష్మి వెనక్కి తిరుగుతుండగా, అగో చూస్తున్నావేంటి, ఓ సారీ సారీ అని చెప్పేసి లక్ష్మి అలాగే నిలబడుతుండగా నానా తంటాలు పడి పంచ కట్టడానికి విహారి మాత్రం ఇబ్బంది పడుతూనే ఉంటాడు. ఇక పంచ కట్టడం రాదు, లక్ష్మి ఇటువైపునే తిరిగి ఉంటుంది. మరోవైపు అంబిక వాళ్ళు అందరు కలిసి ఇక ఆదికేశులింటికి వస్తూ ఉంటారు. ఇక్కడ మాత్రం లక్ష్మి మరి విహారికి తొలిరేయి జరగబోతుందా? ఒకవేళ వీళ్ళ వీళ్ళిద్దరిని ఇక్కడ చూసిన తర్వాత ఈ కథ ఎటు మలుపు తిరగబోతుందనేది వచ్చే అప్కమింగ్లో తెలుసుకున్న ప్రతి ఒక్కరూ ఛానల్కి ఒక చిన్న లైక్ చేయండి అండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళు ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి.